Hi friends, welcome to our channel Telugu Teaching Vlogs. ఈరోజు mega D S C two thousand twenty four సంబంధించి పదవ తరగతి రిలేటెడ్ టాపిక్ అయిన భారతదేశం శీతోష్ణ స్థితి అనే పాఠ్యభాగం నుంచి టాప్ మోస్ట్ బిట్స్ తయారు చేయడం జరిగింది. అది చదవండి, చాలా చిన్న టాపిక్, రిలేటెడ్ టాపిక్ కూడా. డిఎస్సిలో పదవ తరగతి బిట్సే డిసైడ్ చేస్తాయంటే ఆల్మోస్ట్ డిసైడ్ చేయొచ్చు. ఎందుకంటే తొమ్మిదవ తరగతి పదవ తరగతి టెక్స్ట్ బుక్ నుంచి బిట్లు దాదాపుగా టెన్ నుంచి ట్వంటీ పర్సెంటేజ్ వస్తాయి. ఆ బిట్లే మన యొక్క జాబ్ని డిసైడ్ చేసే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. వాళ్ళకి కూడా ఈ టెన్త్ క్లాస్ బిట్లు, నైన్త్ క్లాస్ బిట్లు ఇంకా రిలేటెడ్ అన్నీ కూడా ఉపయోగపడతాయి. ఇంకా లేట్ చేయకుండా మనమైతే భారతదేశం శీతోష్ణ స్థితి అనే పాఠ్యభాగం యొక్క బిట్లు చూద్దాం. Tenth class social already first chapter రీసెంట్గా అప్లోడ్ చేయడం జరిగింది. ఇది కూడా టెన్త్ క్లాస్ పాఠమే, భారతదేశం శీతోష్ణ స్థితి. ఒకటవది, శీతోష్ణ స్థితిలో క్లైమటోగ్రాఫ్ల ద్వారా క్రింది వేటిని చూపిస్తారు? వర్షపాతం, అత్యధిక ఉష్ణోగ్రత, అత్యల్ప ఉష్ణోగ్రత, పైవన్నీ. రెండవది, భారతదేశంలో కర్కటక రేఖకు ఉత్తరాన క్రింది ఏ మండలం కలదు ఉష్ణోగ్రత దృష్ట్యా? సమశీతోష్ణ మండలం, ఉష్ణ మండలం, ధ్రువ ప్రాంత మండలం, ఏ మరియు బి. మూడవది, డార్జిలింగ్ వేసవి విడిది కేంద్రం క్రింది ఏ రాష్ట్రంలో కలదు? సిక్కిం, ఉత్తరాఖండ్, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్. నాలుగవది, వ్యాపార పవనాలను ఇంగ్లీష్లో ట్రేడ్ విండ్స్ అని అంటారు. అయితే ట్రేడ్ అన్న ఏ భాషా పదానికి ట్రాక్ అని అర్థం? ట్రాక్ అంటే ఒక దిశలో స్థిరంగా పయనించే గాలులు. Japan, German, English, Arabic. ఐదవది, ఎన్ని డిగ్రీల ఏ అక్షాంశం వద్ద తూర్పు జెట్ ప్రవాహం ఏర్పడును భారతదేశంలో? ఇరవై ఐదు డిగ్రీల ఉత్తర అక్షాంశం, ఇరవై ఐదు డిగ్రీల దక్షిణ అక్షాంశం, ఇరవై రెండున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశం, ఇరవై ఏడు డిగ్రీల ఉత్తర అక్షాంశం. నెక్స్ట్ బిట్, ఆరవది, భారతదేశంలో సాధారణంగా అత్యంత చల్లగా ఉండే నెల ఏది? జనవరి, ఫిబ్రవరి, నవంబర్, డిసెంబర్. ఏడవది, వేసవి కాలంలో ఉత్తరాది మైదానాలలో పొడిగా వేడిగా ఉండే స్థానిక పవనాలు వీస్తాయి. వీటిని ఏమంటారు? పశ్చిమ విక్షోభాలు, జెట్ ప్రవాహాలు, వ్యాపార పవనాలు, లూ పవనాలు. ఎనిమిదవది, వేసవి కాలంలో భారత్లో వాయువ్య ప్రాంతాలలో మధ్య భారతంలో కనిష్ట ఉష్ణోగ్రతలు ఎంతకంటే తక్కువ ఉండవు? ఇరవై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్, ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్, ఇరవై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్, ముప్పై డిగ్రీల సెంటీగ్రేడ్. తొమ్మిదవది, సంప్రదాయ భారతీయ కాలాల ప్రకారం ఆశ్వయుజం, కార్తీకం అనే తెలుగు నెలల కాలంలో సాధారణంగా కనిపించే ఋతువు వసంత ఋతువు, హేమంత ఋతువు, శరత్ ఋతువు, శిశిర ఋతువు. పదవది, ఏజీడబ్ల్యూ ఆంథ్రోపోజెనిక్ గ్లోబల్ వార్మింగ్ అంటే మానవుల వలన భూగోళం వేడెక్కడం, సహజ కారణాల వలన భూగోళం వేడెక్కడం, ఏ మరియు బి విపత్తులు, వాయువుల వలన భూగోళం వేడెక్కడం. నెక్స్ట్ పదకొండవది, హరిత గృహ వాయువును లేదా వాయువుల ఉద్గారం తగ్గించుటకు ఏర్పడిన ఐపీసీసీ అనగానేమి? International Panel on Climate Change, Intergovernmental Panel on Climate Change, International Pollution Board on Climate Change, none. పన్నెండవది, ఐలా పెను తుఫాన్ ఏ సంవత్సరంలో సుందర్బన్ ప్రాంతాన్ని అతలాకుతలం చేసింది? రెండు వేల ఆరు, రెండు వేల మూడు, రెండు వేలు, రెండు వేల తొమ్మిది.
పదమూడవది, భారత భూభాగంలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాక ద్వీపకల్పం వాటిని రెండు శాఖలుగా విభజిస్తుంది. అయితే అందులో ఏ శాఖ భారత్లో జూన్ మొదట్లో ప్రవేశిస్తాయి? అరేబియా సముద్ర శాఖ, బంగాళాఖాతం శాఖ, ఏ మరియు బి, ఏదీ కాదు. పద్నాలుగు, జెట్ ప్రవాహాలు నేల నుండి ఎన్ని మీటర్ల ఎత్తులో సన్నటి మేకలలో వేగంగా ప్రవహించే గాలులు? పన్నెండు వందల మీటర్లు, పన్నెండు వేల మీటర్లు, పదకొండు వందల మీటర్లు, పదకొండు వేల మీటర్లు. పదిహేను లాస్ట్ బిట్, భూమధ్య రేఖ నుండి దూరం పెరుగుతున్న కొలది వార్షిక సగటు ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. దీని దృష్ట్యా భూమిని ఎన్ని ప్రాంతాలుగా విభజిస్తాం? రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇది చాలా చిన్న పాఠం కాబట్టి పదిహేను బిట్ల వరకే కవర్ అయ్యాయి. ఈ బిట్ల యొక్క ఆన్సర్లు ఇప్పుడు చూద్దాం. ఒకటవది, శీతోష్ణ స్థితిలో క్లైమటోగ్రాఫ్ల ద్వారా క్రింది వేటిని చూపిస్తారు? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. వర్షపాతం అంటే అవపాతాన్ని, అత్యధిక ఉష్ణోగ్రతను, అత్యల్ప ఉష్ణోగ్రతను వీటిలన్నింటినీ కూడా క్లైమటోగ్రాఫ్ల ద్వారా శీతోష్ణ స్థితిలో చూపిస్తారు. రెండవది, భారతదేశంలో కర్కటక రేఖకు ఉత్తరాన క్రింది ఏ మండలం కలదు ఉష్ణోగ్రత దృష్ట్యా? ఆన్సర్ ఆప్షన్ ఏ సమశీతోష్ణ మండలం. మన దేశంలో కర్కట రేఖకు ఉత్తరాన సమశీతోష్ణ మండలం ఉంది. మూడవది, డార్జిలింగ్ వేసవి విడిది కేంద్రం క్రింది ఏ ప్రాంతంలో కలదు? ఆన్సర్ ఆప్షన్ సి పశ్చిమ బెంగాల్. ఇక్కడ ఇవి గుర్తుంచుకోండి. సిమ్లా అయితే హిమాచల్ ప్రదేశ్, ముస్సోరి, నైనిటాల్, రాణిఖేత్ అయితే ఉత్తరాఖండ్, డార్జిలింగ్ పశ్చిమ బెంగాల్. నాలుగవది, వ్యాపార పవనాలను ఇంగ్లీష్లో ట్రేడ్ విండ్స్ అని అంటారు. అయితే ట్రేడ్ అన్న ఏ భాషా పదానికి ట్రాక్ అని అర్థము? ట్రాక్ అనగా ఒక దిశలో స్థిరంగా పయనించే గాలులు. ఈ ట్రాక్ అనేది జర్మన్ భాషా పదము. Answer option B. ఐదవది, ఎన్ని డిగ్రీల ఏ అక్షాంశం వద్ద తూర్పు జెట్ ప్రవాహం ఏర్పడును భారతదేశంలో? ఆన్సర్ ఆప్షన్ ఏ ఇరవై ఐదు డిగ్రీల ఉత్తర అక్షాంశం. ఇరవై ఐదు డిగ్రీల ఉత్తర అక్షాంశం వద్ద భారతదేశంలో తూర్పు జెట్ ప్రవాహం ఏర్పడుతుంది. ఆరవది, భారతదేశంలో సాధారణంగా అత్యంత చల్లగా ఉండే నెల ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ జనవరి. జనవరి నెలలో భారతదేశంలో అత్యంత సాధారణంగా చల్లగా ఉంటుంది. సాధారణంగా పది డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు కూడా నమోదవుతాయి సగటుగా. ఏడవది, వేసవి కాలంలో ఉత్తరాది మైదానాల్లో పొడిగా వేడిగా ఉండే స్థానిక పవనాలు వీస్తాయి. వీటిని ఏమంటారు? ఆన్సర్ ఆప్షన్ డి లూ పవనాలు. ఇలా కూడా బిట్టడగచ్చు. లూ పవనాలు ఎక్కడ వేస్తాయంటే వేసవి కాలంలో ఉత్తరాది మైదానాల్లో పొడిగా ఉంటాయి, వేడిగా ఉంటాయి. ఇవి స్థానిక పవనాలు. నెక్స్ట్ బిట్ ఎనిమిదవది, వేసవి కాలంలో భారత్లో వాయువ్య ప్రాంతాలలో మధ్య భారతంలో కనిష్ట ఉష్ణోగ్రతలు ఎంతకంటే తక్కువ ఉండవు? ఆన్సర్ ఆప్షన్ బి ఇరవై డిగ్రీల సెంటీగ్రేడ్, అంతకంటే తక్కువ ఉండవు. నెక్స్ట్ తొమ్మిదవది, సంప్రదాయ భారతీయ కాలాల ప్రకారం ఆశ్వయుజం, కార్తీకం అనే తెలుగు నెలల కాలంలో సాధారణంగా కనిపించే ఋతువు ఏది? ఆన్సర్ ఆప్షన్ సి శరత్ ఋతువు. ఆశ్వయుజం, కార్తీకం శరత్ ఋతువు కనిపిస్తుంది. ఇక్కడ సింపుల్ ఎక్స్ప్లెనేషన్, చాంద్రమాన కాలం, సూర్యమాన కాలం, ఋతువులు, అది కంపల్సరీగా గుర్తుంచుకోవాల్సిన టాపిక్. ఒక్కసారి మీరు ఫస్ట్ ఎలా స్టార్ట్ చేస్తారో మీకు అది అర్థమైపోతే అది ఈజీగా వచ్చేస్తుంది.
నెక్స్ట్ పదవది, ఏజీడబ్ల్యూ యాంథ్రోపోజెనిక్ గ్లోబల్ వార్మింగ్ అంటే? ఆన్సర్ ఆప్షన్ ఏ మానవుల వలన భూగోళం వేడెక్కడం. మానవుల వలన భూగోళం వేడెక్కడం అనే క్రియని ఆంథ్రోపోజెనిక్ గ్లోబల్ వార్మింగ్ అని అంటారు, ఏజీడబ్ల్యూ. నెక్స్ట్ పదకొండవది, హరిత గృహ వాయువులను లేదా వాయువుల ఉద్గారం తగ్గించుటకు ఏర్పడిన ఐపీసీసీ అనగానేమి? Answer option B Intergovernmental Panel on Climate Change. Intergovernmental Panel on Climate Change, answer option B. పన్నెండు, ఐలా తుఫాన్ ఏ సంవత్సరంలో సుందర్బన్ ప్రాంతాన్ని అతలాకుతలం చేసింది? ఆన్సర్ ఆప్షన్ డి రెండు వేల తొమ్మిది. ఈ ఐలా తుఫాన్ పశ్చిమ బెంగాల్లో సుందర్బన్ ప్రాంతాన్ని అతలాకుతలం చేసింది. అది ఎప్పుడు అంటే రెండు వేల తొమ్మిదవ సంవత్సరం ఐలా తుఫాన్. నెక్స్ట్ బిట్ పదమూడవది, భారత భూభాగంలోకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశించాక ద్వీపకల్పం వాటిని రెండు శాఖలుగా విభజిస్తుంది. అయితే అందులో ఏ శాఖ భారత్లో జూన్ మొదట్లో ప్రవేశిస్తాయి? ఆన్సర్ ఆప్షన్ సి ఏ మరియు బి. అరేబియా సముద్ర శాఖ మరియు బంగాళాఖాతం శాఖ, ఈ రెండు కూడా భారతదేశంలోకి జూన్ మొదట్లోనే ప్రవేశిస్తాయి. పద్నాలుగవది, జెట్ ప్రవాహాలు నేల నుండి ఎన్ని మీటర్ల ఎత్తులో సన్నటి మేకలలో వేగంగా ప్రవహించే గాలులు? ఆన్సర్ ఆప్షన్ బి పన్నెండు వేల మీటర్లు. ఈ జెట్ ప్రవాహాలు పన్నెండు వేల మీటర్లలో ప్రవహించే గాలులు. లాస్ట్ బిట్ పదిహేనవది, భూమధ్య రేఖ నుండి దూరం పెరుగుతున్న కొలది వార్షిక సగటు ఉష్ణోగ్రతలు తగ్గుతాయి. దీని దృష్ట్యా భూమిని ఎన్ని ప్రాంతాలుగా విభజిస్తాం? ఆన్సర్ ఆప్షన్ బి మూడు ప్రాంతాలుగా విభజిస్తాం. సమశీతోష్ణ, ఉష్ణ, ధ్రువ ప్రాంతం, ఇలా మూడు రకాలుగా విభజిస్తారు. ఇవి ఫ్రెండ్స్ భారతదేశంలో శీతోష్ణ స్థితి అనే టెన్త్ క్లాస్ పాఠం నుంచి టాప్ ఫిఫ్టీన్ బిట్స్. ఈ పదిహేను బిట్లు ప్రాక్టీస్ చేసి మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇవి ఈరోజు టెన్త్ క్లాస్ సోషల్ భారతదేశం శీతోష్ణ స్థితి అనే పాఠం నుంచి ఇచ్చిన బిట్స్. నెక్స్ట్ ఇదే రోజు సాయంత్రం నైన్త్ క్లాస్ బయాలజీలో ఆహార వనరులు అనే పాఠ్యభాగం ఉంది. పన్నెండవ చాప్టర్ నైన్త్ క్లాస్ బయాలజీ నుంచి, దాని నుంచి బిట్స్ తయారు చేస్తున్నాను. వీలైతే ఒకసారి చదవండి, అప్పుడు ప్రాక్టీస్కి ఈజీ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు విషయాలు. నెక్స్ట్ వీడియోలో మరలా మీ ముందుకు వస్తాను. అంతవరకు stay tune. Thank you for watching. Please subscribe, like and share our channel.